హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఈరోజు ఈ వీడియోలో ఒక హెల్దీ రెసిపీ తయారు చేసుకుందామండి. ఇది ఒంట్లో రక్తం పట్టడానికి, అలాగే ఎముకలు బలంగా అవ్వటానికి, అలసట నీరసం లేకుండా ఉండటానికి చాలా బాగా హెల్ప్ అవుతుందండి. తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చి మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ తోటి వీడియోని షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ప్రాసెస్ చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ మీద అడుగు మందంగా ఉండే ఒక గిన్నె పెట్టేసుకోండి. అందులోకి ఒక అర టీ స్పూన్ వరకు నెయ్యి కానీ నూనె కానీ వేసేసుకోండి. అందులోనే ఒక అర టీ స్పూను జీలకర్ర వేసి అది బాగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు ఇవి వేసేసుకోండి. ఈ అల్లం కూడా మనకి బాగా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి చాలా సన్నగా కట్ చేసుకున్న వెజిటబుల్స్ని వేసుకోవాలి. ఇక్కడ నేను క్యాబేజీ, బీన్స్, క్యారెట్, క్యాప్సికమ్ అలాగే ఉల్లిపాయ అన్నీ కూడా ఒక రెండు స్పూన్లు చొప్పున తీసుకున్నానండి. కొంచెం కొంచెం మీకు నచ్చిన వెజిటబుల్స్ని అయితే వేసుకోండి. వీటితో పాటుగా ఒక పావు కప్పు వరకు పచ్చి బఠానీ మీ దగ్గర ఉంటే వీటితో పాటుగా స్వీట్ కార్న్ కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఇందులోకి వెజిటబుల్స్ సరిపడా సాల్ట్ వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో వీటిని ఒక seventy to eighty percent fry అయ్యేంత వరకు వేయించేసుకోవాలి. మరీ సాఫ్ట్గా వేయించుకోవద్దండి, ఇవి తినేటప్పుడు కొంచెం మనకి క్రంచీ క్రంచీగా తగులుతుంటే చాలా బాగుంటుంది. ఇలా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఈ విధంగా మనకి స్టవ్ మీద వేగుతూ ఉన్న టైంలోనే పక్కన మరొక బౌల్ తీసుకోండి. ఒక బౌల్ తీసేసుకొని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు రాగి పిండి వేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్న క్వాంటిటీ అయితే ఒక ఫోర్ మెంబర్స్ వరకు వస్తుందండి. దాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి కొలతలు అనేవి. ఇలా రాగి పిండిలోకి ఒక అరకప్పు వరకు వాటర్ వేసేసుకోండి. ఇలా బాగా వాటర్ వేసేసుకొని ఎక్కడా కూడా ఉండలు లేకుండా ఈ విధంగా స్మూత్గా కలిపేసుకొని రెడీగా పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద మనకి వెజిటేబుల్స్ కూడా చక్కగా ఒక సెవెంటీ పర్సెంట్ అలా ఫ్రై అయినాయండి. ఇప్పుడు ఇందులోకి మనము వాటర్ని వేసుకోవాలి. నేనైతే ఒక ఐదు కప్పుల వరకు వాటర్ వేసుకున్నానండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ బౌల్ తోటి ఒక ఐదు కప్పుల వరకు వాటర్ వేసేసాను. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోండి. ఫ్లేమ్ని అయితే హై ఫ్లేమ్లో పెట్టేసి ఈ విధంగా గరిటెతోటి కలుపుకొని ఒకసారి వాటర్ టేస్ట్ చూడండి. మీకు ఆల్రెడీ మనము వెజిటేబుల్స్కి సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు అవసరాన్ని బట్టి ఈ వాటర్కి సరిపడా సాల్ట్ వేసేసుకోండి. ఇలా సాల్ట్ వేసేసి హై ఫ్లేమ్లోనే మరిగించుకోవాలండి. ఇలాగ మనకి తెరులుతూ ఉంటాయి కదా, ఆ టైంలో ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టేసి మనం ముందుగానే రాగి పిండి కలిపేసి ఉంచుకున్నాం కదా వాటర్లో, దాన్ని ఈ విధంగా ఒకసారి స్పూన్ తోటి కలిగి పెట్టేసుకోండి. కలిగి పెట్టేసి అప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టిన తర్వాత ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా వేసేసుకొని ఇమీడియట్గా ఈ విధంగా స్పూన్ తోటి లేదంటే గరిటెతోటి బాగా కలుపుకోవాలి. లేదంటే మనకి గడ్డలు గడ్డల కింద వస్తుందండి. ఇలాగ మనకి ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఉడుకుతుందండి, కొంచెం చిక్కబడుతుంది. ఆ టైంలో ఒక పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడి, అలాగే కొంచెం కొత్తిమీర వేసేసుకొని మరొక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
ఇక్కడ నేను మీకు కన్సిస్టెన్సీ చూపిస్తాను చూడండి. మనకి ఈ కన్సిస్టెన్సీ వస్తే కరెక్ట్గా ఉడికినట్లండి. ఇలా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా బాగుంటుంది, అలాగే ఈవినింగ్ డిన్నర్కైనా స్నాక్ అయినా కూడా చాలా బాగుంటుంది. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా తినొచ్చండి. రోజుకు ఒక కప్పు తింటే చాలండి, చాలా హెల్దీ ఇది. తప్పకుండా ఈ రెసిపీని మీరు ట్రై చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో కూడా షేర్ చేయండి. అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.